ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే బిగ్ టాక్ షో ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వారికి ఏ విధంగా ఉందో వారి జాతక ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఖర్చులు కూడా అధికంగా ఉన్నాయి. దుబారా ఖర్చులు అదుపు చేసుకోండి. డబ్బుని జాగ్రత్తగా వాడుకోండి. స్థిరాస్తులు కరిగిపోయి అప్పులు చేయాల్సి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఒక్కొక్క సందర్భంలో ఏర్పడచ్చు. కాబట్టి డబ్బుని పొదుపుగా వాడుకోవడం వల్ల అటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. ధనం చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ధనం జగత్ మూలం అన్నారు. ప్రమాదాలు కొన్ని పొంచి ఉంటాయి కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు సరి అయిన మంచి సమయం చూసుకొని వెళ్ళండి. చిన్న చిన్న విషయాలలో ఆందోళన పడవద్దు. పిల్లల గురించి మీరు భయపడవలసిన అవసరం లేదు. మీ పిల్లలు అద్భుతంగా చదువుకుంటారు, అభివృద్ధిలోకి వస్తున్నారు. మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇతరులకు అప్పులు ఇవ్వకండి. డబ్బులు అధికంగా వచ్చినప్పుడు ఒక రూపాయి వస్తుంది కదా అనే ఆశతోటి అప్పులు ఇవ్వకండి. మీరు వడ్డీకి ఇచ్చినా అప్పులు ఇచ్చినా వారు మీ యొక్క వీక్ పాయింట్ పట్టుకొని డబ్బులు ఇవ్వకుండా చేస్తారు. కాబట్టి మీకు డబ్బులు తిరిగి రావు. కనుక మీరు అప్పులు ఇవ్వకండి, మీరు వడ్డీకి ఇవ్వకండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొంత నష్టపోతారు. అలాగే మనోవేదన కలిగి ఉంటారు. పనులు డిలే అవుతూ ఉంటాయి. ముందుకు సాగడం కొంత కష్టంగా ఉంటుంది. ప్రేమ విషయాలు కొంత మనస్పర్ధల్ని ఏర్పరుస్తాయి. ప్రేమ వ్యవహారాలు కొంత మనస్పర్ధల్ని ఏర్పరుస్తాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించుకోండి. భార్యాభర్తల మధ్య కొంత గొడవలు ఏర్పడవచ్చు. స్థిరాస్తి రావడం గురించి ఆస్తుల పరంగా భార్యాభర్తల మధ్య కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త వహించండి. సరైన సమయానికి ఆహారాన్ని స్వీకరించండి. సరైన సమయానికి మందులు వేసుకోండి. అలాగే స్నేహితులకు సహాయం చేయబోయి మీరు ఇబ్బందుల్లో ఇరుక్కోకండి.
పక్షపాతం, వెన్ను నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, కొంత అనీజినెస్ అనేటి ఏర్పడతాయి ఈ సంవత్సరం. కాబట్టి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అన్నదమ్ముల మధ్య స్థిరాస్తుల గురించి గొడవలు వచ్చి కొట్టుకొని కోర్టులు, పోలీస్ స్టేషన్కి వెళ్ళేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు ఉన్నవారిపైన బాధ్యతలు ఎక్కువ పడటం, శరీరం సహకరించకపోవడం కూడా జరుగుతుంటుంది. విద్యార్థులు కొత్త కొత్త స్నేహితులతోటి కొన్ని వ్యసనాలకి లోనయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆ వ్యసనాలకి దూరంగా ఉండండి. మీరు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోండి. చదువులో అభివృద్ధి పొందుతారు. ఉన్నత స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం ఈ సింహరాశి వారు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం ప్రదోషకాలంలో శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయండి, ద్రాక్షారసంతో అభిషేకం చేయండి, పంచామృతంతో అభిషేకం చేయండి. ఆనందంగా ఉండండి, శివ అనుగ్రహాన్ని పొందండి, మంచి ఫలితాలు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.